భారత్ భారత్ పాకిస్తాన్ మధ్యలో జరుగుతున్నటువంటి యుద్ధంలో భాగంగా యుద్ధభూమిలో వీరమరణం పొందినటువంటి మన సత్యసాయి జిల్లాకు చెందినటువంటి యోధుడు మురళీ నాయక్ గారి పార్థివ దేహం ఈ రోజున బెంగళూరు ఎయిర్పోర్ట్లో రాబోతోంది మొదటిగా కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఆయనకి ఆయన త్యాగం అనేది మా అందరికి కూడా స్ఫూర్తి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా వచ్చే రోజుల్లో ఏదైతే సైకిల్ పోరాడుతుందో వారందరికీ కూడా మళ్ళీ నియోజకవర్గ ప్రజలందరి తరఫున సంధీభావం కూడా నింపుతాం వారి త్యాగాలు కూడా ఈ భారత జాతి ఉన్నంత వరకు భారతదేశం ఉన్నంత వరకు కూడా గుర్తు చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా మన వాళ్ళందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా కోరుతాం అందే మాత్రం అనే పేరు నినాదంతో ముందుకు పోవాల్సినటువంటి సమయం ఇది అందులో భాగంగానే ఆయనకు అని భారత సైనికులకు కానీ ఎక్కడైతే బార్డర్లో మన కోసం మన జాతి కోసం మన దేశం కోసం పోరాడుతున్నటువంటి సైనికులకు సంఘీభావంగా రోజున కదిరి నియోజకవర్గం నుంచి చెక్ చెక్పోస్ట్కి వంద వాహనాల్లో పోయేసి ఆయనకు వాళ్ళ ఇంటిదాకా ర్యాలీగా ఆయన పార్థివ దేహంతో పోయేసి వాళ్ళ కుటుంబానికి కానీ ఎవరైతే పోరాడుతున్నటువంటి సైనికులకు కానీ అందరిలో కూడా మావంతుగా ఈ దేశ పౌరుడిగా బాధ్యతగా దేశభక్తి చాటుకునేటువంటి ఆలోచనతో ఒక కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నాం ప్రత్యేకించి అన్ని మండలాల్లో ఉన్నటువంటి యువత కూడా ఈరోజున ఆయన ఏ పార్టీకి చెందినటువంటి వాడు కాదు మన భారత జాతికి చెందినటువంటి వాడు ఇంకా కులం లేదు మతం లేదు పార్టీ లేదు రాజకీయాలు అందరి బాధ్యత ఇది అందరూ కూడా ఆయన అంతిమయాత్రలో ఏదో ఒక రకంగా అందరి భాగస్వామ్యము ఉండే రకంగా పాల్గొని తద్వారా సరిహద్దుల్లో పోరాడుతున్నటువంటి సైన్యానికి దేశ దేశం మొత్తం కూడా సైన్యం ఏంటుంది అదే రకంగా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులు యావత్ భారత నాయకత్వం కూడా గ్రామస్థాయి వరకు అందరూ కూడా ఒకే తాటి మీద వందే మాత్రం నినాదంతో ముందుకు పోతున్నామని చెప్పేసి తెలియజెప్పేటువంటి ఒక సందేశాత్మకమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమంలో భాగస్వాములు ఇవ్వాలని చెప్పేసి కూడా